చూసారండి, ములక్కాయలు, వంకాయలు, చుక్కకూర, టమాటా, చిక్కుడుకాయ, కాకరకాయ, సూర్యనామ చెర్రీ, జామకాయ, తోటకూర, పాలకూర ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నాం. నమస్తే అండి. నిన్న ఈ చెట్టు ఏం చెట్టు అని చూపించాను మీ అందరికీ ఈ షార్ట్స్లో. ఇదిగోండి, దగ్గరికి వచ్చేయండి. చెట్టు మీకు తెలుసా అని అడిగితే చాలామంది కామెంట్స్ రాశారు, అందరికీ thanks అండి. ఇది సీడ్లెస్ వెలక్కాయ, seedlesswoodapple అంటారు. చిన్న కుండీలో ఈ పూతలు వచ్చినాయి. చాలామంది రాశారు. ఈ మొక్క ఏంటో తెలుసుకోవాలని అందరికీ ఆతృతగా ఉంది కదా. కాయం ఇట్లా వస్తుంది, నిలబడితే బాగుండు, చూద్దాం. వుడ్ యాపిల్ ఎప్పుడైనా చిన్న మొక్కలు కొనుక్కోండి, చక్కగా ఇలా పెంచుకోవచ్చు. పెద్ద మొక్కలు కంటే చిన్న మొక్కలు పెంచినప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. వుడ్ యాపిల్. పైకి వెళ్దామండి, కొన్ని కూరగాయలు ఉన్నాయి కోసుకుందాం. ఇదిగోండి గిన్నె మాలతి పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో. గిన్నె మాలతి అక్కడి నుంచి ఇట్లా తీగ చిన్న కుండీలోనే పెట్టా, ములగ చెట్టు సపోర్ట్ ఇచ్చి. ఇదిగోండి ఇట్లా తీగమ్మట వెళ్ళిపోతుంది. ఇట్లా వచ్చేయండి పైకి. ఇంకా ఉడతలు చేస్తున్న పని చూద్దురు కానీ ఎంత బాగా తింటున్నాయండి. ఉడత మట్టికి మనకి చెట్టు మీద మట్టికి ఒక ఐదారు కాయలు తింటున్నాయి కూర్చుని. కింద ఉన్నాయి, పైన పండిన కాయ పండినట్టు తినేస్తున్నాయి అవి. ఇదిగోండి ఇటు రండి, ఇంకోటి ఇక్కడ తినేసింది, మాకే తెలియదండి. అదిగోండి చూసారు, ఇక్కడే రెండు, ఇంకా కింద రెండు మూడు ఉన్నాయి పిందెలు చూడండి. వాటికి వాటి ఫిఫ్టీ పర్సెంట్ అవి తినేస్తున్నాయి ఈ సంవత్సరం ముందే స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. ఫస్ట్ ములక్కాయలు కోసుకుందాం, కోసినాక నేను ఆకుకూరలు కోస్తాను. Star fruit, sweet star fruit చూడండి, మళ్ళీ అంతా మొగ్గలు, చెట్టు అంతా.
పేపర్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా పూసినాయో. ఆంటీ గారు పేపర్ ఫ్లవర్స్ ఎందుకు పెట్టారన్నారు. ఇంత మంచి కలర్స్ ఎండాకాలం భలే పూస్తాయి, అందుకని నాకు ఇష్టం అండి. ఒక రో అంతా అన్ని కలర్స్ పెట్టుకున్నా. ఇగోండి ములక్కాయలు కోసుకుందాం. అంకుల్ కోసి పెడుతున్నారు. సమ్మర్లో ములక్కాయలు బాగా వస్తాయి. ఈ ఈ కాయ టేస్ట్ బాగుంటుందండి.
అటు కోసుకుందాం.
అదిగోండి ఆ కాయ కూడా కోసేసుకుందాం. జాగ్రత్తగా కోస్తే నేనైతే మండలేరు కొట్టేస్తున్నా, అందుకని అంకుల్ని కొయ్యమని అడిగా. చూసారండి ములక్కాయలు ఎన్ని ఉన్నాయో. ఈ రెండు కూడా కోసేయచ్చు. ఇటు వచ్చి రెండు కోసేయండి. అదిగోండి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఈ చట్నీ ఐదు కోసారు, ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి ఇది తయారైంది. మనకి మంచిగా ములక్కాయలు వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి, అసలు భలే ఉన్నాయి ములక్కాయలు. ద్రాక్షకాయలు గుత్తులు వచ్చినాయి అండి, ద్రాక్ష గుత్తులు పడ్డాయి. ఇదిగోండి ఇదిగోండి ఇటు రండి,
నువ్వు తెలుసుకో కనపడుతుంది.
ద్రాక్ష స్టార్ట్ అయింది. ఇట్లా కాకరకాయలు అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. ఇదిగోండి తెల్ల నేరేడు పువ్వు, కాయలు నిలబడతాయి. ఇంకా ఇటు వచ్చేయండి. ఇట్లా కూరగాయలు కోసుకుంటా వెళ్ళిపోదాం. ఆకుకూరలు నేను మరలా వచ్చి కోసుకుంటా. ఆకుకూరలు కోసుకోవాలి ఇవాళ. ఇదిగోండి ఇటు చూసారా ఈ ములక్కాయలు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి ఒకసారి చెట్టు అంతా ఎట్లా ఉన్నాయి ములక్కాయలు. ఇదిగోండి సూర్యనామ చెట్టు, ఎంత అందమైన ఫ్రూటో, మంచి రెడ్ కలరు, ఎంత మంచి కలరు.
ఎంత బాగుంటుంది చూడండి, రెడ్ చాలా బాగుంటుంది ఈ కాయ. ఇగోండి ఇగోండి పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ సూర్యనామ చెర్రీ కూడా పెంచండి, భలే ఉంటాయి. ఇంత మంచి కలర్ చూడండి, రెడ్. ఇగోండి ఇక్కడ పేను బంక్ వచ్చింది, కొట్టేస్తాను ఇప్పుడు. ఇప్పుడే కనపడింది నాకు, రెడీగా ఉంది, స్ప్రే చేసేస్తాను. ఇగోండి కోసుకుందాం. ఇగోండి మాకు మళ్ళీ కూరకు వచ్చేస్తాయి, బాగానే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి మనకే కనపడలా. పేను బంక్ వచ్చింది. పేను బంకకి మటుకు నేను ఫా పాస్మేట్ వేప నూనె అండి కలుపుకుంటున్నాను, స్ప్రే చేసేస్తా, ఈజీ. ఒక్కరోజు చూడకపోయామంటే చెట్లని మనకి ఏదో ఒక పేను బంకో ఏదో ఒకటి అటాక్ అయిపోతుంది. నిలబడుతున్నాయి కానీ నాకు చెట్లకి బలం లేక నాకు సొరకాయ కోసేద్దామే. ఈ సొరకాయ చిన్నగా ఉంది, ఈ టమాటాలు కోసుకుంటా పప్పుచారులో కన్నా వస్తుంది సొరకాయ, కోసేస్తున్నాను. వంకరగా ఉంది కదా, పాలినేషన్ సరిగ్గా అవల, సాంబార్లో వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి చూసారుగా, ఎన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి. తోటకూర చూడండి, బీర మొక్కలు పెట్టాను మొలిసినాయి. తోటకూర కూడా వాళ్ళ ఆకుకూరలు కూడా కోసుకోవాలి.
ఆ పైకి
మాకు బయటికి వెళ్ళి కూరగాయలు కొనకుండా మన ఇంట్లో కూరగాయలతోనే నడిపేస్తున్నా మొత్తానికి. టమాటాలు ఏ ఏమిటో వస్తానే ఉన్నాయి. ఇదిగోండి మల్లెపూలు చూసారా మొగ్గలు. ఈసారి మల్లెపూల మీద నేను ఫోకస్ పెట్టలే, అయినా ఇన్ని వచ్చినాయి, వస్తున్నాయి బాగానే. ఇటు వచ్చేయండి ఒకసారి. ఇక్కడ టమాటాలు కోసుకొస్తా. ఇదిగోండి పొట్లకాయ పండుతుంది, ఇత్తనానికి దాచిపెట్టుకున్నాను కదా, పండుతుంది. అది ఇత్తనానికి ఉంచాను తమ్మకాయ. ఇదిగోండి కాకరకాయలు ఇట్లాగే పడి మొలిసిపోతున్నాయి, మనకి కాయలు అయిపోతున్నాయి. ఇక్కడే ఇట్లాగే ఇక్కడ వేసేస్తున్నాయి, ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇలా చిన్న కాకరకాయలండి నాకు కూరకైతే బాగానే వస్తున్నాయి. ఇక ఇప్పుడు పెరుగుతాయిలేండి. ఇక మొన్న రెండు కాయలు కోసాను, ఇవి అయ్యి కలిసి వాళ్ళ ఎగ్ ఆయిల్ కలిపి ఇస్తాను మొక్కలన్నిటికీ. ఇగోండి ఈ టమాటాలు కూడా కోసేసుకుందాం. చెట్టు హైట్ అయిపోయి పడిపోతున్నాయి, పడిపోయి ఇరిగిపోతున్నాయి బరువుకి. అప్పటికి సపోర్ట్ కట్టాము. మిద్దె తోట ఉంటే మనకి ఏదో ఒక కూరగాయలు అయితే కంపల్సరీ వస్తాయి, అందుకే పెంచండి. ఎండాకాలం చాలా జాగ్రత్తగా పెంచాలి, నీళ్ళు ఉండవంటున్నారు ఈ సంవత్సరం. నేను బెండ మొక్కలన్నీ విత్తనాలు నానబెట్టాను, కొంచెం మొలకొచ్చినాక నాటుతాయి ఈసారి, ఎండకి తట్టుకోలేవు.
ఇంకా లోపల ఉంది. కెమెరా.
కొన్ని వంకాయలు ఉన్నాయి కోసుకుందాం. చుక్కకూర ఉంది. ఇగోండి స్ట్రాబెర్రీస్, ఎండాకాలం స్ట్రాబెర్రీస్ వస్తున్నాయి మనకి. పువ్వు చూసారా, పువ్వు చూసారా ఎట్లా పోస్తుందో. ఇదిగోండి మొగ్గలు ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి.
ఇదిగోండి వరిగేటెడ్ జామకాయలు. అయ్యో పట్టుకుంటేనే రాలిపోయింది. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉండి ఇట్లా అవుతాయి, భలే ఉంటుందండి. పండిపోయింది, కత్తిరితో కోసి చూపిస్తున్నా.
ఎందుకు మా కత్తిరి
ఇదిగోండి ఎంత టేస్ట్ ఉంటుందో. మీ అంకుల్కి ఈ రెండు తింటారంటండి.
ఈ పూలు కూడా కట్ చేసి, ఈ కరివేపాకు పూలు కట్ చేసి పైన
విత్తనాలు కొంచెం ఇదిగోండి మొగ్గలు ఎట్టొస్తున్నాయి చూడండి. ఇదిగోండి వంకాయలు, ఇదిగోండి తెల్ల వంకాయలు. ఇంత చిన్నగా కోస్తే బాగుంటున్నాయి. రాత్రి వండాము, భలే ఉంది వంకాయ ఇగురు. ఓన్లీ తెల్ల వంకాయ, లేత వంకాయలతోనే వండా. ఇదిగోండి ఏదో ఒక చెట్లు, రెండు చెట్లు కాస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, మర్చిపోయాను, కనపడదు, ఎవరైనా చెప్పాలి. ఇదిగోండి ఈ గుత్తులు చూడండి, భలే ఉన్నాయి. ఇదిగోండి
తొడేం గట్టి.
వంకాయలు అయిపోయినాయండి. ఇక ఆకుకూరలు కోసుకుందాం. ఇదిగోండి వీటన్నిటికీ ఇప్పుడు ఇక మనం ఎంత స్ప్రే చేసినా ఈ సంవత్సరం బాగా అసలు వైట్ ఫ్లైస్ వేప నూనెని వేసి కొడతాను ఇప్పుడు తెచ్చి. చుక్కకూర ఎక్కడుంటే అక్కడ కోసేద్దాం, పాలకూర ఎక్కడుంటే అక్కడ కోసేద్దాం, తోటకూర కోసేస్తున్నాం వాళ్ళ, ఎందుకంటే చిగురు వస్తుంది మళ్ళీ మనకి ఇంకా బాగా వస్తాయి.
అసలు చుక్కకూర వండితే ఉంటుందండి టేస్ట్. అసలు ఒక చిన్న ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లోనే వేసాను నేను. ఇదిగోండి ఇవాళ మార్చి పదకొండు, ఎట్లా ఉందో చూడండి అసలు ఎంత వచ్చిందో. ఇదిగోండి నేను ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ దాంట్లోనే పెట్టాను. ఇదిగోండి చుక్కకూర అన్ని వానపాములు వేసా. ఇదిగోండి మనం సేంద్రియంగా చేసుకుంటున్నాం అంటానికి నిదర్శనాలు ఇయ్యే. చూసారా ఎన్ని ఉన్నాయో. వీటిని ఎండాకాలం చాలా జాగ్రత్తగా కాపాడాలి. ఇక్కడ అయిపోయింది కదండి. ఇదిగోండి చేయి కడుక్కుంటున్నా, ఇక్కడ ఉంది కోద్దాం. ఇదిగోండి ఈ చుక్కకూర అంతా కోసేస్తున్నాను. చుక్కకూర మనం ఇట్లా ఇంకా ఉంది చుక్కకూర, ఇట్లా కోస్తా ఉంటేనే మనకి చిగురు వచ్చి మళ్ళీ బాగా వస్తుంది. కోస్తా అంటే ఇంక పువ్వు రాదు. నేను చుక్కకూర ఎక్కువ వాడతాను. ఈ చుక్కకూర చూసారుగా ఎంత వచ్చిందో. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగా వస్తుందో. తోటకూర కోసుకొచ్చేద్దాం. నెక్స్ట్ తోటకూర. ఇదిగోండి ఇక్కడ కోద్దాం కోద్దాం అంటే ముదిరిపోతుంది, విత్తనాలు వచ్చేస్తున్నాయి, గిల్లుకుంటాను. తోటకూర కోసుకొచ్చేస్తాం మొత్తం నా దగ్గర ఉన్నదంతా. ఇదిగోండి ఎడినమ్ములు పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో. ఈలోపు అంకులు ఎడినమ్ములు పువ్వులు చూపిస్తారు మీకు మొత్తం. అక్కడ గట్టు మీద బాగా పూసినాయి.
ఇదిగోండి ఇక్కడ ఇంకా చుక్కకూర, ఇదిగోండి పాలకూర. పాలకూరలో తోటకూర మొలిసింది. ఇట్లా కట్ చేసేసుకుందాం. ఎంత బాగుందో చూడండి. ఇంకెట్లా ఎక్కడెక్కడ అని కోసుకుంటూ వస్తా అంటే ఎంత ఉందో చూడండి. పాలకూర కూడా కోసేయాలి. ఇటురండి ఇటురండి ఆకుకూరలు చూడండి. పాలకూర, చుక్కకూర ఇక్కడ. ఇదిగోండి తోటకూర ఇంకో రోజు వస్తుంది. ఇదిగోండి పాలకూర. కొత్తిమీర చూడండి, కొత్తిమీర ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటున్నా.
ఈ తోటకూర కూడా
ఇదిగోండి ఈ తోటకూర చూడండి, అసలు ఎట్టా ఇట్లా మొలిసినయే చాలా బాగుంటున్నాయి. అందుకే ఇట్లా ఉంచేస్తున్నా నేను, కోసుకుంటున్నా. మనకి ఎండాకాలం కదా, ఎంత కోస్తే మనకి అంత బాగా పెరుగుతుంది. ఇదిగోండి ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇగో ఈ తోటకూర విత్తనాలు.
ఇక్కడ చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఇదిగోండి ఇట్లా కోసేసుకుంటున్నాను నేను. కోస్తేనే మనకి చిగురు బాగా వచ్చి గుమ్మటం లాగా చెట్టు అయిపోతుంది. ఇది వంగనారు, సేమ్ మొలిసేసినాయి వంగనారు. ఇట్లా పువ్వు వచ్చేస్తుంది. కోసుకున్నాం అనుకోండి మనకు ఉపయోగపడుతుంది. ఆకని కోస్తున్నా, మీకు లెంగ్తీ అవ్వకూడదని నేను కోసేసుకుంటున్నా. విత్తనాలు బాగా వచ్చినాయి, అందుకని ఆకు కోసుకుంటున్నా. కోసిన కొద్దికి ఆకు మళ్ళీ చిగురు వస్తుంది నాకు. మళ్ళీ మనం విత్తనాలు వస్తే ఇంకా మనకు మంచిది, సేవ్ చేసుకోవచ్చు. నేను మొత్తం పాలకూర అంతా కోసి మీకు చూపిస్తానే.
ఇదిగోండి స్ట్రాబెర్రీలు చూడండి, ఎండాకాలం స్ట్రాబెర్రీలు వస్తున్నాయి ఏంటండి. పాలకూర మీకు టైం వేస్ట్ అని అక్కడక్కడ పెట్టుకున్నాను కదా, కోసుకొచ్చుకుంటున్నా. ఇంకా కోసిన కొద్దికి పెరుగుతాయి అని మళ్ళీ మనకి బాగా పెరిగి పెద్దగా అవుతాయి ఫ్రెష్గా. వల పెసరపప్పు పాలకూర మా ఇంట్లో ఇట్లా వస్తున్నా పైకి హ్యాపీగా తినేస్తున్నా. ఇగోండి అసలు ఈ నిమ్మకాయలు ఎండాకాలం ఎవరన్నా ఇంటికి వస్తే పైకి వస్తాం, షర్బత్ చేసి ఇచ్చేస్తామే. కోసుకుందాం ఈరోజు కూరకి. ఎంత హ్యాపీ అండి ఇట్లా మనం కోసుకుంటాం, కూర వండుకుంటాం అంటే. విత్తనాలకి రెడీ అయిపోయింది, కోసుకుని నేను బుట్టలో ఎండబెట్టేసుకుంటా. ఇది ఇదిగోండి కొత్తిమీర, తోటకూర. కిందకి వెళ్దాం పదండి, అన్ని కిందకు పట్టుకొస్తా. ఎట్లా కొట్టేస్తున్నాయి చూడండి. సైజు ఏమో చిన్నగా ఉన్నాయి, పండు రంగు వచ్చినట్టున్నాయి. చూసారండి, ములక్కాయలు, వంకాయలు, చుక్కకూర, టమాటా, చిక్కుడుకాయ, కాకరకాయ, సూరినామ చెర్రీ, జామకాయ, తోటకూర, పాలకూర ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకెంతకంటే మనకేం కావాలి చెప్పండి. ఎండాకాలం మార్చి పదకొండో తారీఖు ఈరోజు ఇంత హార్వెస్ట్ వచ్చినాయి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.